ప్రైమ్ గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Iran అనే పేరు చెప్పగానే ముందుగా మీకు ఏం గుర్తొస్తుంది? ఆప్షన్ ఏ యుద్ధాలు, option B Islamic culture, option C మహిళలపై ఆంక్షలు, ఆప్షన్ డి న్యూక్లియర్ పవర్. మీకు నిజంగా ఏం గుర్తొస్తుందో ఈ ఆప్షన్స్లో నుంచి ఒక్కదాన్ని చూస్ చేసుకొని మాకు కామెంట్ చేయండి. సో కామెంట్ చేశారు కదా, సరే ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇరాన్, ఇజ్రాయెల్ ఈ రెండు దేశాలు ఇప్పుడు ఫుల్ టైం వార్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఇజ్రాయెల్కి తోడుగా యుఎస్ ఉంది అండ్ ఇరాన్ న్యూక్లియర్ సైట్స్ మీద దాడులు కూడా చేస్తుంది. ఇరాన్కు మద్దతుగా యెమెన్ లాంటి దేశాలు ఉన్నాయి. నార్త్ కొరియా కూడా సపోర్ట్ని చాలా వరకు పెంచేసింది. అలా ఒక్కో దేశం ఒక్కో సైడ్ తీసుకుంటున్నాయి. దీంతో ఇది వరల్డ్ వార్ 3లా మారుతుందేమో అనిపిస్తోంది. మిగతా దేశాల సంగతి సరే, మరి భారత్ ఈ విషయంలో ఎటు సైడ్ ఉంది? మన ఫ్రెండ్ ఇజ్రాయెల్ సైడా, లేదంటే మన బిజినెస్ పార్ట్నర్ ఇరాన్ సైడా? మనం ఇరాన్ ఇజ్రాయెల్ వార్లో న్యూట్రల్గానే ఉంటున్నాం. యుద్ధం వద్దనే చెబుతున్నాం. ఏ దేశం ఎటు సపోర్ట్ చేసినా మనం మాత్రం మధ్యలోనే ఉంటున్నాం. దీనికి కారణం ఇరాన్ ఇజ్రాయెల్ రెండూ కూడా మనకి చాలా close countries and very important countries. Israel మనకు ఎంత ఫ్రెండ్ అన్నది చాలా మందికి తెలుసు, కానీ ఇరాన్ భారత్కి క్లోజ్ అని చాలా మందికి తెలియదు. అందుకే ఈ వీడియోలో చెప్తున్నాను, ఇరాన్ భారత్ మధ్య సంబంధాల గురించి తెలుసుకోవాలంటే మనం కనీసం 3000 BCEకి వెళ్ళాలి. సో అప్పటి నుంచి కూడా ఇరాన్కి మనకి రిలేషన్ కంటిన్యూ అవుతూనే ఉంది బిజినెస్ సైడ్ నుంచి. కానీ దానికంటే ముందు నా నుండి రోజుకో జియో పొలిటికల్ వీడియో మీ ముందుకు వస్తుంది. ఇవి కంప్లీట్ ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి. సో మీ సైడ్ నుంచి నేను అడిగేది ఒకటే, సబ్స్క్రైబ్ చేయండి లేదా లైక్ చేయండి, కనీసం కామెంట్ చేయండి, ఏదో ఒకటి చేశారు కదా. సరే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. సెక్షన్ 1, పురాతన కనెక్షన్, BCE 3000 to 2000. Time మిషన్లో ఒక్కసారి మనం క్రీస్తు పూర్వం 3000కి వెళ్ళిపోదాం. అప్పట్లో భారత్లో సింధు సివిలైజేషన్, ఇరాన్లో సూసా, ఎలామైట్ సివిలైజేషన్స్ బాగా యూసేజ్లో ఉన్నాయి. ఈ రెండు గ్రూప్స్ మధ్య ట్రేడ్ కూడా సూపర్ బిజీగా ఉండేది. భారత్ నుంచి ఏనుగు దంతాలు, స్పైసెస్ ఇరాన్కి వెళ్ళిపోయాయి. సో ఇరాన్ నుంచి ఏమో రిటర్న్లో సిల్వర్, లాపిస్ లాజులి అనే బ్లూ స్టోన్ ఇండియాకు వచ్చేదన్నమాట. సింధు వాళ్ళు అప్పట్లో యూజ్ చేసినటువంటి సీల్స్ పెట్టెలు ఇరాన్లో సూసాలో ఇప్పటికీ కనిపిస్తాయి. అంటే ట్రేడ్ మాత్రమే కాదు, ఇరాన్ భారత్ మధ్య ఐడియాస్ కూడా బాగానే షేర్ అయ్యాయి అన్నమాట. Section 2, Aryan connection and cultural బంధం, BCE 2000 to 500. ఇక ఇప్పుడు మనం క్రీస్తు పూర్వం 2000 నాటికి వెళ్ళిపోదాం. 2000 టైంలో సింధు నాగరికత కొంచెం డౌన్ అయిపోయింది. అదే టైంలో మధ్య ఆసియా నుంచి ఆర్యన్ ట్రైబ్స్ వచ్చేసాయి. ఈ ఆర్యన్లు ఒకే గ్రూప్ కానీ రెండు బ్రాంచెస్గా స్ప్లిట్ అయిపోయాయి అన్నమాట. ఒక టీం ఏమో ఇరాన్లో ఉండేది, మరొక టీం ఏమో మన భారత్లో సెటిల్ అయింది. ఒకే ఫ్యామిలీ, రెండు డెస్టినేషన్స్ అన్నమాట. దీనివల్ల ఇండియా ఇరాన్ మధ్య చాలా సిమిలారిటీస్ వచ్చేసాయి. ఎలా అంటే ఎగ్జాంపుల్గా తీసుకుంటే మన భారత్లో ఉండే సంస్కృతం ఇరాన్లో ఉన్నటువంటి అవెస్తన్ లాంగ్వేజ్కి చాలా క్లోజ్గా ఉండేది.
వేదాల్లో ఇంద్ర, అగ్ని లాంటి దేవుళ్ళకి పూజలు చేస్తూ ఉంటే మనం ఇరాన్లో వచ్చేసి అహురా మజ్దా, మిత్ర అని ఉండేవాళ్ళు అనమాట. అంటే ఫైర్ వర్షిప్స్ కానీ సాక్రిఫైసెస్ రిచువల్స్ కానీ ఆల్మోస్ట్ షేర్ చేసుకునేవాళ్ళు. ఇండియా పేరు పర్షియన్లో హిందూ నుంచి వచ్చింది. అలాగే ఇరాన్ పేరు సంస్కృతంలోని ఆర్యన్ నుంచి వచ్చింది. ఇరాన్లో జొరాస్ట్రియనిజం స్టార్ట్ అయింది. దాని హోలీ బుక్ అవెస్తా అనమాట. ఈ రిలీజియన్ ఒకప్పుడు ఇరాన్ని రూల్ చేసింది కూడా, కానీ ఇస్లాం వచ్చాక పూర్తిగా డౌన్ అయిపోయింది. ఇండియాలో పార్సీలు ఇప్పటికీ జొరాస్ట్రియన్స్గా కంటిన్యూ అవుతున్నారు. మన భారత్లో వాళ్ళు 7వ శతాబ్దంలో ఇరాన్ నుంచి వచ్చారు. Section 3 empires and exchanges BCE 500 to 650. క్రీస్తు పూర్వంకి వచ్చేద్దాం ఇప్పుడు. సో 500 నాటికి వచ్చేస్తే ఇరాన్లో అకిమెనేడ్ ఎంపైర్ సూపర్ పవర్ఫుల్గా ఉండేదన్నమాట. వీళ్ళు పంజాబ్, నార్త్ వెస్ట్ ఇండియాని కూడా కంట్రోల్ చేశారు. ఇండియన్ సోల్జర్స్ పర్షియన్ ఆర్మీలో ఫైట్ చేసేవాళ్ళు. ట్రేడర్స్ అకిమెనేడ్ కోర్టులో రాకపోకలు కూడా సాగించేవాళ్ళు. క్రీస్తు పూర్వం 330లో అలెగ్జాండర్ వచ్చి అకిమెనేడ్ ఎంపైర్ని డెస్ట్రాయ్ చేసేసి ఇండియాలోకి ఎంటర్ అయ్యాడనమాట. సో మీకు తెలుసు కదా అలెగ్జాండర్ ఇండియాలోకి ఎంటర్ అయిన సంగతి. సో ఈ విధంగానే సో అప్పటికి ఇండియాలో చంద్రగుప్త మౌర్యుడు మౌర్య ఎంపైర్ని స్టార్ట్ చేసేసాడు. అతను అలెగ్జాండర్ సక్సెసెస్తో డీల్ కూడా చేశాడు. ఈ డీల్స్ వల్ల ఇండియా ఇరాన్ మధ్య ట్రేడ్, కల్చర్ ఎక్స్చేంజెస్ కంటిన్యూ అయ్యాయి. గ్రీక్ పర్షియన్ ట్రావెలర్ మెగస్టనిస్ మౌర్య కోర్టుకు వచ్చి ఇండికా అనే బుక్ కూడా రాశాడు. ఇండియా స్పైసెస్, టెక్స్టైల్స్ ఇరాన్కి పంపించేది. ఇరాన్ నుంచి గోల్డ్, సిల్వర్ కాయిన్స్ మనకు వచ్చేవన్నమాట. అశోకుడు బౌద్ధ మిషనరీలని ఇరాన్ రీజియన్స్కి కూడా పంపించాడు. ఇది కల్చర్ బంధాన్ని మరింత స్ట్రాంగ్ చేసింది. Section 4 Islamic era and medieval ties CE 650 to 1700. క్రీస్తు శకం 650లోకి వెళ్ళిపోతే ఇస్లాం అనేది ఇరాన్లోకి వచ్చేసింది అప్పటికే. ఇక అరబ్ ఆర్మీస్ ఇరాన్ని కాంకర్ చేసేసాయి. స్లోగా ఇరానీలు ఇస్లాంని అడాప్ట్ చేసుకున్నారు. 16వ శతాబ్దంలో సఫావీ డైనస్టీ వచ్చాక ఇరాన్ ఫుల్గా కూడా షియా ముస్లిం కంట్రీగా మారిపోయింది. ఇండియాలో 12వ శతాబ్దం నుంచి ముస్లిం రూల్ స్టార్ట్ అయింది. ఢిల్లీ సుల్తానేట్ తర్వాత మొఘల్ ఎంపైర్ వచ్చేసింది. ఇరాన్లో సఫావిడ్స్, ఇండియాలో మొఘల్స్ ఒకే టైంలో రూల్ చేశారు. వీళ్ళ రిలేషన్స్ కొంచెం కాంప్లికేటెడ్ కానీ స్ట్రాంగ్గా ఉండేవి. ఇప్పుడు మనం ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ గురించి మాట్లాడుకోబోతున్నాం. 1540లో మొఘల్ ఎంపరర్ హుమాయూన్ షేర్షా సూరితో ఓడిపోయి ఇండియా నుంచి తప్పించుకున్నాడు. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది ఈ స్టోరీ గురించి. సో 1544లో ఇతను ఇరాన్లోని సఫావిడ్ కోర్టుకే వెళ్ళాడు. సఫావిడ్ రూలర్ షా తెహమస్ హుమాయూన్ని గ్రాండ్గా ట్రీట్ చేయడమే కాకుండా ఆర్మీని కూడా ఇచ్చాడు అతనికి. ఆ హెల్ప్తో హుమాయూన్ కాబూల్, ఢిల్లీని తిరిగి క్యాప్చర్ చేసుకోగలిగాడు. ఆ తర్వాత రూలింగ్లో ఇరాన్ నుంచి పర్షియన్ ఆర్టిస్టులు, పోయెట్స్, ఆర్కిటెక్ట్స్ని కూడా తీసుకొచ్చాడు. దీనివల్ల Mughal art and architecture like Taj Mahal లాంటివి పర్షియన్ టచ్ని పొందాయి. అలాంటివి ఇంకెన్నో ఉన్నాయి. సో పర్షియన్ లాంగ్వేజ్ మొఘల్ కోర్టులో అఫీషియల్ కూడా అయింది. Section 5 colonial era and separation 1700 to 1947. 18వ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళు ఇండియాలోకి ఎంటర్ అయ్యారు. ఇరాన్లో బ్రిటన్, రష్యా ఇన్ఫ్లుయెన్స్ కోసం ఫైట్ చేశారు.
ఈ colonial powers India Iran direct కనెక్షన్ని వీకెన్ చేశాయి. సో 1907లో బ్రిటన్, రష్యా ఇరాన్ని రెండు పార్ట్స్గా షేర్ చేసుకున్నాయి. సో 1947లో ఇండియా ఇండిపెండెంట్ అయింది కదా. సో కానీ పార్టీషన్ వల్ల పాకిస్తాన్ క్రియేట్ అయిపోయింది. ఇండియా ఇరాన్ మధ్య డైరెక్ట్ బార్డర్ పోయింది, ఎందుకంటే మధ్యలో పాకిస్తాన్ ఉంది కాబట్టి. సో పాకిస్తాన్ ఇరాన్తో క్లోజ్ అలై అయ్యింది. ఇది ఇండియా ఇరాన్ రిలేషన్స్ని ఇండైరెక్ట్గా ఇంపాక్ట్ చేసింది. Now section 6, modern era and cold war, 1947 to 1979. Independence తర్వాత ఇండియా ఇరాన్ 1950లో diplomatic relations స్టార్ట్ చేశాయి. కానీ కోల్డ్ వార్ టైంలో రెండు కంట్రీస్ డిఫరెంట్ సైడ్స్ తీసుకున్నాయి. ఇండియా నాన్ ఎలైన్డ్ సోవియట్ యూనియన్తో క్లోజ్ అయితే ఇరాన్ యూఎస్కి క్లోజ్ అయిందనమాట. షా రెజా పహ్లవి రూలింగ్లో ఇరాన్ పాకిస్తాన్తో ఫ్రెండ్లీగా ఉండేది. 1965, 1971 ఇండియా పాక్ వార్స్లో ఇరాన్ పాకిస్తాన్కి లిమిటెడ్ సపోర్ట్ ఇచ్చింది. ఇది ఇండియాకి కొంచెం టెన్షన్ కూడా క్రియేట్ చేసింది. 1970స్లలో రిలేషన్స్ బెటర్ అయ్యాయి, ఎందుకంటే ఇండియా ఇరాన్ నుంచి ఆయిల్ ఇంపోర్ట్ చేయడం స్టార్ట్ చేసింది. 1973లో షా ఇందిరాగాంధీని ఇరాన్కి ఇన్వైట్ చేశాడు. 1974లో షా ఇండియా కూడా వచ్చాడు. ఈ విజిట్స్ ఎకనామిక్ టైస్ని మరింత స్ట్రాంగ్ చేశాయి. Section 7, Islamic revolution and reunion, 1979 to 2005. 1979లో ఇరాన్లో ఇస్లామిక్ రెవల్యూషన్ వచ్చింది. అప్పుడే షా పెహ్లవి గద్దె దిగాల్సి వచ్చింది. అండ్ ఆ ప్లేస్లో ఇప్పుడున్నటువంటి ఖమైనీ, అయతుల్లా ఖమైనీ పవర్లోకి వచ్చాడు. ఇండియా ఈ రెవల్యూషన్పై న్యూట్రల్గానే ఉంది. ఇరాన్ యుఎస్తో రిలేషన్స్ని కట్ చేసుకోవటం వల్ల ఇండియాతో క్లోజ్ అయింది. 1990స్లో రెండు కంట్రీస్ సూపర్ క్లోజ్ అయిపోయాయి, ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ రూల్ని అపోజ్ చేశాయి. ఇండియా ఇరాన్ నార్థరన్ అలయన్స్కి సపోర్ట్ చేశాయి. 2003లో ఢిల్లీ డిక్లరేషన్ సైన్ చేసి ఎనర్జీ, ట్రేడ్, డిఫెన్స్లో కోఆపరేషన్ ఇచ్చాయి. Now section 8, ప్రస్తుత డైనమిక్స్, 2005 to 2025. 2000s నుంచి ఇండియా ఇరాన్ రిలేషన్ స్ట్రాంగ్గా కొనసాగుతూనే ఉన్నాయి. కానీ కొన్ని ఛాలెంజెస్ అయితే ఉండనే ఉన్నాయి. ఇండియా చాబహార్ పోర్ట్లో బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేసింది. ఇది ఆఫ్ఘనిస్తాన్, సెంట్రల్ ఏషియాకి పాకిస్తాన్ని బైపాస్ చేస్తుంది కాబట్టి స్ట్రాటజిక్గా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. 2016లో ఈ పోర్ట్ కోసం డీల్ సైన్ చేశారు. 2024లో 10 ఇయర్స్ అగ్రిమెంట్ కూడా క్లోజ్ అయింది. కానీ ఇండియా ఇరాన్ నుంచి రోజు 4,38,000 బ్యూరల్స్ క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్ చేసేది. కానీ 2019లో యుఎస్ శాంక్షన్ వల్ల స్టాప్ చేసింది. ఇప్పుడు శాంక్షన్స్ కొంచెం రిలాక్స్ అవుతున్నాయి. ట్రేడ్ రిసార్ట్ అవుతుంది. ఇరాన్, చైనా, రష్యాతో క్లోజ్, ఇండియా యుఎస్, ఇజ్రాయెల్తో క్లోజ్. ఈ డిఫరెన్సెస్ వల్ల రిలేషన్స్ కొంచెం కాంప్లికేటెడే అని చెప్పాలి. 2020లో ఇరాన్ చైనాతో $250 billion deal sign చేసింది. కానీ ఇండియాతోనూ ఓపెన్గా ఉండాలనుకుంటుంది. 2024లో ఇండియా ఇరాన్ జాయింట్ కమిషన్ మీట్తో ట్రేడ్, కనెక్టివిటీపై ఫోకస్ చేశారు. ఇరాన్ ఇండియన్ టూరిస్టులకు 15 day visa free policy కూడా అనౌన్స్ చేసింది. ఇది కల్చరల్ టైస్ని బూస్ట్ చేస్తుంది. చూశారు కదా ఇరాన్ అండ్ భారత్కి మధ్య ఎంత రిచ్ హిస్టరీ ఉంది అనేది. మన పూర్వీకులు అందరూ కూడా క్లోజ్గా మెలిగిన వాళ్ళే.
ఒకరితో ఒకరు వ్యాపారాలు చేసుకున్నారు, కలిసిమెలిసే ఉన్నారు. తర్వాత విభిన్న పరిస్థితుల కారణంగా ఇరాన్ భారత్ దూరం అవ్వాల్సి వచ్చింది. అయితే భారత్ మాత్రం ఎప్పుడూ ఇరాన్ను శత్రువుగా చూడలేదు. ఇజ్రాయెల్ మనకి ఎంత క్లోజ్ అయినా కూడా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో భారత్ ఒకరి సైడు తీసుకోలేదు. ఎందుకంటే ఇటు ఇజ్రాయెల్ ఇంపార్టెంటే, ఇటు ఇరాన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి యుద్ధ వాతావరణ సమయంలో భారత్ లాంటి దేశాలు చాలా చాలా కీలకం. వాళ్ళ స్టాండ్స్ బట్టి వార్ స్ట్రాటజీస్ కూడా పూర్తిగా మారిపోతాయి. ఒకటి మాత్రం క్లియర్, ఇజ్రాయెల్కి మనం ఎంత క్లోజ్ అయినా, ఇరాన్తో మనకి ఎంతటి రిచ్ కల్చర్ హెరిటేజ్ ఉన్నప్పటికీ కూడా మనం మాత్రం ఈ విషయంలో న్యూట్రల్గానే ఉంటాం. ఎందుకంటే యుద్ధం అంటే ఏ దేశం కూడా గెలిచే ఛాన్స్ లేదు. ఒక్కసారి యుద్ధం స్టార్ట్ అయిందంటే అది ఏళ్ల కేలుగా కొనసాగుతూనే ఉంటాయి. ఇజ్రాయెల్, హమాస్, రష్యా, ఉక్రెయిన్ వీటికి బెస్ట్ ఎగ్జాంపుల్స్. మీరు రోజు వార్తల్లో చూస్తూనే ఉంటారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధ వాతావరణం ఎలా సాగిందో చూశారు. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం ఎలా కొనసాగుతుందో చూస్తున్నారు. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ డైరెక్ట్ వార్లోకి ఎంటర్ అయిపోయాయి. మరి ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా? మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.